వైఎస్ఆర్ జిల్లాలో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు పింఛన్ల కోసం సచివాలయాల దగ్గర పడిగాపులు కాస్తున్నారు. ఉదయం 9 గంటలకే పింఛన్దారులు సచివాలయాలకు చేరుకున్నారు. ఇప్పుడు డబ్బులు లేవని సిబ్బంది చెప్పడంతో విసుగు చెందుతున్నారు. మరోవైపు అధికార పార్టీ కావాలనే పింఛన్లు లేట్ చేస్తోందని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. ఎన్నికల కోడ్ రాకముందు 1వ తేదీని అందించే పింఛన్లు ఇప్పుడు ఎందుకు ఆలస్యం అవుతోందని ప్రశ్నిస్తున్నాయి. పింఛన్దారుల సమస్యలను మా ప్రతినిధి మధు అందిస్తారు.
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎన్నికల కోడ్ని అమలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ అమలు చేయడంతో వృద్ధాప్య పింఛన్లు కావచ్చు, వితంతువు పింఛను కావచ్చు, వికలాంగుల పింఛన్లు కావచ్చు, 1వ తేదీ నుంచి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి అందజేస్తున్న తరుణంలో వాలంటీర్ వ్యవస్థని రాష్ట్ర ప్రభుత్వం పక్కన పెట్టడంతో వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వితంతువులు కావచ్చు, పింఛన్లు రాలేదంటూ గత ఈ రోజుకి 3వ తారీఖు అవుతున్నప్పటికీ సచివాలయాల దగ్గరకు వచ్చి పడిగాపులు కాస్తున్నారు. అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు వచ్చారో వీళ్ళు, ఇంతవరకు ఎందుకు పింఛన్ రాలేదనే విషయం వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్దయినా, మీకు పింఛన్లు ఎప్పుడు వస్తున్నాయి? ఇంతకుముందు
1వ తారీఖే పొద్దున్నే 6 గంటలకు 6 గంటలకు ఇస్తున్నారు వాలంటీర్లు. 6 గంటలకు ఇస్తున్నారా? ఇప్పుడు ఏందో ఎలక్షన్ కూడా వాళ్ళేమో కోర్టుకు పెట్టారంట, చంద్రబాబు నిమ్మగడ్డ నాకు కోర్టుకు పెట్టారట, అట్టందుకు తీసేసినారు వాలంటీర్లు కూడా. వాళ్ళు ఏమైనా ప్రచారం చేస్తామని తీసేసిన, మా కడుపు కొడుతున్నారు.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు బాగుండిందా, ఇప్పుడు బాగుండిందా?
వాలంటీర్ వేస్తున్నప్పుడు బాగుంది, లక్షణంగా ఉంది. ఇంటికి లేపి వాళ్ళు లేపి ఇస్తున్నారు పింఛని. ఈ ఎండకు ఇప్పుడు ఇట్లా చేస్తున్నాడు.
మీకు ఎప్పుడు వరకు పింఛన్ వచ్చేది మామూలుగా? ఇప్పుడు ఎన్ని రోజులు అయింది? ఇప్పుడు సచివాలయం కాడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చెప్తున్నారు మీకు పింఛన్ విషయంలో?
ఏందో మీటింగ్ అంటున్నారు, ఎప్పుడో ఇస్తాము, రేపు రా మధ్యాహ్నం రా అంటున్నారు. రోజు వారం టైం ఇంటికి వచ్చి ఇస్తాను నేను. మాకు రోజు ఇప్పుడు చాలా ఏళ్ళ నుంచి ఇస్తానే ఉండదు నాయన. ఆమె వాళ్ళు పుట్టిన నుంచి ఇస్తాను వారంటీ వాళ్ళది బాగా న్యాయం మాకు.
అమ్మ, ఇప్పుడు ఇంతకుముందు 1వ తేదీకే పింఛన్లు వస్తున్నాయి. ఇప్పుడు ఈ 3వ తేదీ అయినా కూడా ఎందుకు వీళ్ళు ఇంకా డబ్బులు ఇవ్వలేదంటారు?
అదే కదా, ముందు మూడో తేదీ కానీ ఇంత రాలే, మాకు ఇంటికి వచ్చి ఇస్తాను నిన్న మాకు బాగా మేలు కదా. అప్పుడు ఇప్పుడు ఈ కష్టాలు పడాలంటే ఏడ ఎండకు మేము పడదాం నాయన.
చాలా లేట్ చేయడంలో చాలా లేట్ చేసినారు. ఇప్పుడు 1 తేదీ 6 గంటలకే ఇస్తా ఉన్నారు లేపి లెక్క. అప్పుడు మాకు బాగుంది సంతోషంగా. ఇప్పుడు 3వ తేదీ వచ్చినా కానీ ఇంతవరకు లెక్కించేవాడు లేదు, మనిషి పట్టుకునే మనిషి పట్టేవాడు ఏమైనా మీరు ఏం మీ పరిస్థితి అనేవాడు లేడు స్వామి.
అట్లా ఎందుకు అట్లా చేస్తున్నారు అధికారులు?
ఎందుకు చేస్తున్నారు వాళ్ళకి ఇప్పుడు అర్థం కాల. వాళ్ళు చేసే పని వాళ్ళు వాళ్ళు గెలుచుకొని ఏమైనా మాట్లాడుకొని ఇది మాత్రం చాలా ఇబ్బంది పరిస్థితి, చాలా పని మాకు.
అంటే గతంలో 1వ తేదీకి డబ్బులు వస్తున్నాయి, ఇప్పుడు ఎందుకు 3వ తేదీ అయినా కూడా డబ్బులు ఎందుకు రాలేదని చెప్తున్నారు వాళ్ళు?
ఇలా స్వామి ఎందుకు లేదు వాళ్ళకి అర్థం చేసుకోవాలి వాళ్ళైనా. మాకు ఇంతవరకు కూడా పెట్టడం చాలా పొరపాటు, ఇది చేయకూడదు అట్లా. ఇట్లా ఇది ఇబ్బంది చేయకూడదు మాకు చాలా.
ముసలి తిరగలేక నడచలేక చస్తా ఉంటాం దిక్కు తెలియక. ఇంతవరకు లెక్క రాలేదంటే 1వ తేదీ ఇచ్చే లెక్కకు 3వ తేదీ కానీ ఇంతవరకు ఏమీ చెప్పరా, లెక్క ఇస్తామని చెప్పరా, ఇవ్వు ఏది చెప్పరా.
మీరు సచివాలయ సిబ్బందిని అడిగారా, ఎందుకు వాలంటీర్లు ఉన్నప్పుడు 1వ తేదీకి ఇస్తున్నారు సార్, ఇప్పుడు ఎందుకు మాకు 3వ తేదీ అయినా కూడా డబ్బులు ఇవ్వడం లేదని అడిగారా?
ఎవరు లేరా? ఎవరు అడిగితే ఏమన్నారంటే వాళ్ళు ఏదో మీటింగ్లో ఉన్నారు, మీటింగ్ అయిపోయాక వస్తారన్నారు సార్, అంతే. వాళ్ళు వస్తారమ్మా మధ్యాహ్నం నుంచి.
ఏది ఏమైనా కూడా వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు 1వ తారీఖే మాకు పింఛన్లు ఇస్తున్నారు. అయినా కూడా ఇప్పుడు 3వ తేదీ అవుతున్నప్పుడు కూడా ఇంతవరకు సచివాలయ సిబ్బంది వాళ్ళని పింఛన్ల విషయంలో ఏ విషయం చెప్పకుండా మమ్మల్ని లేట్ చేస్తూ నెగ్లెక్ట్ చేస్తూ ఇక్కడే కూర్చోబెట్టాడు. ఉదయం 9 గంటల నుంచి ఇప్పుడు 12 గంటలు అవుతున్నప్పుడు కూడా పడిగాపులు కాస్తున్నప్పుడు కూడా సచివాలయ సిబ్బంది ఏ విధంగా స్పందించడం లేదంటున్న పింఛనదారులు. కెమెరా పర్సన్ సుదర్శన్తో మధు, BIG TV, Kadapa.